నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ఎంతో కాలంగా టెక్నాలజీ రంగంలో దూకుడు మీదుంది భారతదేశం. ఒక హాలీవుడ్ సినిమా కంటే తక్కువ ఖర్చుతో మార్స్ మిషన్ చేపట్టిన ఘనత మన ఇస్రో సొంతం. శత్రువుల గుండెల్లో దడ పుట్టిస్తున్న దేశీమేడ్ క్షిపణి వ్యవస్థలు భారతదేశ ఆత్మనిర్భరతకు గట్టి నిదర్శనం. కానీ ఇందుకు మరోవైపు చూస్తే ఇంత వేగంలోనూ AI, ML ఆధారిత ప్రపంచ స్థాయి ఆవిష్కరణలో వెనకబాటు కలవరపెడుతోంది. డీప్సీక్, Chat GPT, గ్రోక్ వంటి AI ఆధారిత సెర్చ్ ఇంజన్లు మొదలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల వరకు విదేశీ టెక్ కంపెనీలదే ఆధిపత్యం. పహల్గాం దాడుల అనంతరం వాట్సాప్తో సహా విదేశీ ప్లాట్ఫామ్లు కేంద్ర ప్రభుత్వం అడిగిన వివరాలు ఇవ్వకపోవడం స్థానిక టెక్ ఆవిష్కరణల అవసరాన్ని మరింత స్పష్టం చేసింది. మరి ఈ విషయంలో భారత్ ఎక్కడుంది? AI, సోషల్ మీడియా, టెక్ రంగంలో స్వయం సమృద్ధి కోసం ఏం చేయాలి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ బుద్ధా చంద్రశేఖర్ గారు, ఏఐసిటిఈ ముఖ్య సమన్వయ అధికారి, దేవేంద్ర పూల గారు, సెస్లో శాస్త్ర సాంకేతిక రంగ పరిశోధకులు. చంద్రశేఖర్ గారు, డీప్ సీక్, Chat GPT, Grok లాంటి ఈ AI ఆధారిత సెర్చ్ ఇంజిన్లను భారత్ ఎందుకని తయారు చేయలేకపోతుంది?
Chat GPT, డీప్సీక్ ఇవన్నీ కూడా technically speaking multi model, multi type large learning models అండి. అంటే దీని అర్థం ఏంటంటే ఒక టెక్స్ట్నే ప్రాసెస్ చేయడమే కాదు, ఒక ఇమేజ్ని ప్రాసెస్ చేయగలదు, ఒక రీసెర్చింగ్ చేయగలదు మీకోసమని సెర్చ్ చేసి ఇంటర్నెట్ మొత్తం మీకు ఆ విషయాలన్నీ మీ దగ్గరికి తీసుకురాగలదు. ఇవన్నీ చేయడానికి వాటికి విపరీతమైన ట్రైనింగ్ చేయాల్సి ఉంటుంది. అంటే దాన్ని ట్రాన్స్ఫార్మర్స్ అంటే ఎన్కోడర్స్, డికోడర్స్ అని చెప్పి. ఈ ఎన్కోడర్స్, డికోడర్స్ని మనం ఒకేసారి లార్జ్ సమ్ ఆఫ్ డేటా తోటి ట్రైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ ట్రైనింగ్ చేయాలంటే దీని ప్రాసెసింగ్ బ్యాక్గ్రౌండ్లో ఏదైతే ఉంటుందో వాటికి జీపీయూస్, సిపియూస్, ఎల్పియూస్ ఇటువంటివి అవసరం. అయితే ఒక జనరల్ అప్లికేషన్ మీరు ఏమైనా వెబ్ అప్లికేషన్ రాసుకుంటే కనుక దానికి సిపియూస్ ఉంటే సరిపోతుంది. కానీ ఇటువంటి లార్జ్ లెర్నింగ్ మోడల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఏమైనా అప్లికేషన్ మీరు రన్ చేయాలి, వాటిని ట్రైన్ చేయాలి అంటే కనుక మీ దగ్గర జీపీయూస్ కానీ లేదంటే ఎల్పియూస్ కానీ ఎన్పియూస్ కానీ ఉండాలి. ఇటువంటి టెక్నాలజీ పేటెంట్ చేయబడింది మే మోస్ట్ ఆఫ్ the American కంపెనీస్కి. వాటి తాలూకా చిప్స్ ఏవైతే ఉంటాయో ఆ చిప్స్ అన్నీ కూడా మెయిన్గా మనకి తైవాన్లో తయారవుతుంటాయి. సో తైవాన్లో తయారైన చిప్స్ అన్నీ కూడా అమెరికాకి వెళ్ళి అమెరికా వాళ్ళు పేటెంట్ చేసుకున్నారు వీటిల్ని. సో దానివల్ల ఏంటంటే ఆ చిప్స్ లేకపోవడం, ఎందుకంటే ఒక సాఫ్ట్వేర్ అయితే మనం చాలా ఈజీగా రాసేయచ్చు, కానీ సూపర్ ఫాస్ట్ కంప్యూటింగ్ పవర్ ఉండే ఈ చిప్స్ ఏవైతే ఉన్నాయో ఆ చిప్స్ అందుబాటులో లేకపోవడం, ఇది మెయిన్ ఇబ్బంది అండి. రెండోది ఏంటంటే మీరు చూస్తుంటే కనుక Chat GPT తీసుకోండి, లేకపోతే గ్రాక్ తీసుకోండి, అందులో ఎక్కువ మంది ఇంజనీర్స్ ఎవరైతే, ఆర్కిటెక్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ భారతీయులే.
కానీ పేటెంటింగ్ అనేది అమెరికన్ కంపెనీస్ దగ్గర ఉండడం వల్ల మనం ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి వాళ్ళకి పనిచేయాల్సి వస్తుంది. సో ఇది ఒక ముఖ్య కారణం. రెండోది ఏంటంటే లాంగ్వేజ్. ఇప్పుడు మనము ఏదైతే డేటా ఉందో ఇంటర్నెట్ డేటా, ఈ ఇంటర్నెట్ డేటాని మొత్తం తీసుకొని ఈ మోడల్స్ని ట్రైన్ చేస్తుంటారు. సో ఇలా ట్రైన్ చేసిన టైంలో ఈ ఇంటర్నెట్ పైప్ లైన్ ఏదైతే ఉందో డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ పైప్ లైన్, ఈ పైప్ లైన్ నుంచి మొత్తం డేటా తీసుకొని దాన్ని ట్రైన్ చేసి దాన్ని స్టోర్ చేసి దాన్ని క్లీన్ చేసే క్యాపబిలిటీ, అంత కంప్యూటింగ్ పవర్ ఏదైతే ఉందో అది ఈ డెవలప్డ్ నేషన్స్ దగ్గర ఉంది. సో దానివల్ల ఏంటంటే అమెరికా కానీ లేకపోతే అదేవిధంగా చైనా కానీ ఇవి చాలా వేగవంతంగా తయారు చేయడం జరిగింది. మన దేశం వెనుకబాటు తనానికి కారణం ఏంటంటే మెయిన్గా మన దగ్గర Semi conductor fabs ఏవైతే ఉండాలో అవి లేకపోవడం.
Okay sir. దేవేంద్ర గారు, భారత్లో IT సేవలు, ఉత్పత్తుల అభివృద్ధికి ఎక్కువ ప్రాధాన్యం ఉంది. కానీ లోతైన ఏఐ పరిశోధనకు తక్కువ ప్రాధాన్యత ఇస్తున్నామని నిపుణులు అంటున్నారు. అమెరికా, చైనా, యూరోప్ వంటి దేశాలు మౌలికంగా ఏఐ పరిశోధనలో భారీగా పెట్టుబడి పెడుతున్నాయి. కానీ భారత్లో ఇది పరిమితంగా ఉంది. దీనికి సంబంధించి మీరేమంటారు?
నిజమే అండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇందాక చెప్పినట్లు ఏఐలో ఇన్వెస్ట్మెంట్స్ అన్నవి చాలా తక్కువగా ఉంటున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఇండియన్ ఏఐ మిషన్ ఉంది. టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ త్రీలో మనకు ఏఐ మిషన్ని లాంచ్ చేశారు. దానికి మనకు బడ్జెట్లో అలొకేట్ చేసిన ఫండ్స్ వచ్చి పదివేల కోట్లు. అదే ట్రంప్ వచ్చిన తర్వాత మనకు అమెరికాలో ట్రంప్ ప్రెసిడెంట్ అయిన తర్వాత సెకండ్ టర్మ్లో ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడం కోసం ఫైవ్ హండ్రెడ్ బిలియన్స్తో ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు. లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో చైనాలో ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని దేశవ్యాప్తంగా అంటే చైనా వ్యాప్తంగా అభివృద్ధి చేయడం కోసం వాళ్ళు వన్ థర్టీ సెవెన్ బిలియన్తో వాళ్ళొక ప్రోగ్రామ్ని డిజైన్ చేసుకున్నారు. సో ఈ ఫైనాన్షియల్ గ్యాప్ ఏదైతే ఉందో ఈ గ్యాప్ అన్నది స్పష్టంగా మనకు భారతదేశం ఏఐకి ఏఐలో ఫౌండేషనల్గా తయారు చేయాల్సిన సర్వీసెస్ కానీ ప్రోడక్ట్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటిలో వెనుకబాటుకి కారణమవుతుంది. సెకండ్, ఇందాక పెద్దలు చెప్పినట్లు మనకు పేటెంట్ అనేవి రీసెంట్గా మనకు స్టాన్ఫర్డ్ ఏఐ ఇండెక్స్ అని ఒక ఇండెక్స్ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఏం చెప్పారు అంటే ఏఐ వర్క్ ఫోర్స్లో Indian contribution nearly thirty three percent ఉంది. అంటే ప్రతి ముగ్గురులోనూ ఒక ఏఐ ఎక్స్పర్ట్ ఇండియా నుంచినే వస్తున్నాడు. కానీ బ్రెయిన్ డ్రైన్ అన్నది ఇండియా, ఇందాక చంద్రశేఖర్ గారు చెప్పినట్లు ఇండియన్స్ అన్న వాళ్ళు వెస్టర్న్ కంట్రీస్లోకి వెళ్ళి వర్క్ చేస్తున్నారు. దానివల్ల మనకు వర్క్ ఫోర్స్ ఎక్కువ కనిపిస్తుంది. At the same time Indian service companies అన్నీ కూడా ఏవైతే టెక్ కంపెనీస్ అని మనం చెప్పుకుంటున్నామో సర్వీస్ మోడల్స్ అంటే అక్కడ తయారు చేసిన ప్రోడక్ట్స్కి అక్కడ తయారు చేయబడిన సర్వీసెస్కి ఇక్కడి నుంచి ఫ్రంట్ డెస్క్ సర్వీసెస్ ఇవ్వడంలోనే నిమగ్నమైపోయాయి తప్ప ఇండిజీనియస్గా మనం తయారు చేయాల్సిన ఫౌండేషనల్ మోడల్స్ అనేవి తయారు చేయట్లేదు. మూడో పెద్ద విషయం ఏంటి అంటే కూడా అవన్నీ కూడా మోనోలింగ్వల్ కంట్రీస్. చైనా కానీ లేదా వెస్టర్న్ కంట్రీస్ కానీ అక్కడైతే ప్రిడామినెంట్గా ఇంగ్లీష్ ఉండటం, అలాగే డేటాకి సంబంధించి వాళ్ళకి ఒక సెంట్రలైజ్డ్ డేటా ఓపెన్ రీసోర్సెస్ అన్న ఉండటం వలన రీసెర్చ్ అన్నది చాలా ఎక్కువ స్కోప్ ఉంది. వెరాజ్ ఇండియాలో మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఇక్కడ మల్టీ లాంగ్వేజెస్ ఉండటం వల్ల ఈ ఎల్ఎల్ఎమ్స్ని ట్రైన్ చేయడానికి కావాల్సిన డేటా అవైలబిలిటీ తక్కువ ఉంది క్వాంటిటీ పరంగా. క్వాలిటీ పరంగా కూడా ఇక్కడ చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, సెంట్రలైజ్డ్ డేటా లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి చైనాలో Baidu A I cloud storage platform ఉండటం వల్ల దాదాపు twenty to thirty percent expenditure అన్నది కంపెనీలకు తగ్గుతుంది. వేరాజ్ ఇండియాలో మనకు అటువంటి మోడలే లేదు.
చంద్రశేఖర్ గారు, భారత్లో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద ఖర్చు జీడిపిలో పాయింట్ ఆరు శాతం మాత్రమే. అదే అమెరికాలో చూసుకుంటే మూడు పాయింట్ నాలుగు శాతం, చైనాలో అయితే రెండు పాయింట్ నాలుగు శాతం ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఈ పరిస్థితిని మనం మార్చాలంటే ఏం చేయాలంటారు?
ఈ నానో చిప్స్ తాలూకా పేటెంట్స్ ఎవరి దగ్గర ఉన్నాయో వాళ్ళే అల్టిమేట్గా ఇక్కడ కింగ్. సో ఇప్పుడు ఈ పేటెంట్స్ ఎక్కువ అమెరికన్ కంపెనీస్ దగ్గర ఉన్నాయి. సో ఇప్పుడు మనము మన దేశంలోని లాస్ట్ ఫైవ్ టు సిక్స్ ఇయర్స్లో సెమీ కండక్టర్ ఫ్యాబ్స్ దగ్గర దగ్గర పది ప్లేసెస్లోని స్టార్ట్ చేసాం. సో ఇప్పుడు ఆ నానో చిప్స్ అనేది మన దగ్గరే తయారవుతాయి. సో అప్పుడు మన లోకల్ మార్కెట్లోని అవి చాలా తక్కువ ధరకు దొరుకుతాయి. అప్పుడు దీని మార్పు మనం ఖచ్చితంగా చూడొచ్చు. ఎగ్జాంపుల్ మీరు ఫ్రాన్స్ తీసుకోండి, అక్కడ కూడా రీసెర్చ్కి బడ్జెట్ తక్కువే. జర్మన్ తీసుకోండి, తక్కువే. అదేవిధంగా మీరు ఇజ్రాయెల్ తీసుకోండి, చాలా చిన్న దేశం, అక్కడ కూడా దీనికి తక్కువే. కానీ మంచి అప్లికేషన్స్ తయారు చేయగలుగుతున్నారు. ఎందుకు అంటే ఈ సెమీ కండక్టర్ ఫ్యాబ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు భారతదేశంలో భారత ప్రభుత్వం సెమీ కండక్టర్ ఇన్సెంటివ్స్ ఇవ్వడం వల్ల ఈ చిప్ మేకింగ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఎక్కువగా తైవాన్లోను కానీ లేకపోతే ఇండోనేషియాలోను కానీ చైనాలోని కంపెనీస్ మన దేశానికి వస్తున్నాయి. సో మన దేశంలోని చిప్స్ అనేవి తయారవడం మొదలు పెడతాయి. ఎప్పుడైతే తయారవడం మొదలుపెట్టిందో అక్కడ నుంచి మార్పు, విప్లవాత్మకమైన మార్పులు మనం చూడొచ్చు. అయితే ఇందాక సార్ చెప్పిన దగ్గర అంటే ఒక పాయింట్ నేను యాడ్ చేయాలనుకుంటున్నాను. ఈ మన దేశంలో ఇరవై రెండు అఫీషియల్ లాంగ్వేజెస్, అంటే ఇంక్లూడింగ్ మనం ఇంగ్లీష్ కూడా తీసుకుంటే ఇరవై మూడు ఇరవై మూడు అఫీషియల్ లాంగ్వేజెస్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చైనా తీసుకుంటే మెయిన్ల్యాండ్ చైనాలోని just simplified China, Mandarin China రెండే. సో ఆ రెండిట్లకు కూడా వేరియన్స్ ఎంత అంటే less than ten percent. English తీసుకుంటే మీరు అక్కడ ఒకటే లాంగ్వేజ్. కానీ మన దేశంలో ఇరవై మూడు లాంగ్వేజ్ని మనం మేనేజ్ చేస్తూ దాన్ని తీసుకొని వెళ్ళాలి మనము. అంటే ఇప్పుడు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ఈ డేటా సెట్ రిపాజిటరీ అనేది ఇప్పుడు తయారు చేయడం జరుగుతుంది. సో లాస్ట్ ఫ్యూ ఇయర్స్ బట్టి మనం ఇటువంటి డేటా సెట్ రిపాజిటరీస్ తయారు చేయలేదు. అంటే ఎగ్జాంపుల్గా అస్సాం తాలూకా డేటా కావాలనుకుందాం మనం, అస్సామీస్ లాంగ్వేజ్ది, అది చాలా తక్కువ మోతాదులో దొరుకుతుందన్నమాట. ఇప్పుడు ఒక లార్జ్ లెర్నింగ్ మోడల్ని ట్రైన్ చేయాలంటే మన దగ్గర జిటాబైట్స్ పెటాబైట్స్ ఆఫ్ డేటా కావాలి, కానీ మన దగ్గర అంత డేటా లేదు. సో ఈ కలెక్షన్ ఆఫ్ డేటా, అది ఒక టెక్స్ట్ డేటా ఉంటే సరిపోదు, దాంతోపాటు ఆడియో డేటా కావాలి. అదేవిధంగా రకరకాల వేరియన్స్ ఉండాలి. అంటే ఎగ్జాంపుల్గా మన దగ్గర శ్రీకాకుళంలో తెలుగులో శ్రీకాకుళంలో ఒక రకంగా మాట్లాడతారు, విజయవాడలో ఒక రకంగా మాట్లాడతారు, వైజాగ్లో ఒక రకంగా మాట్లాడతారు, రాయలసీమలో ఒక రకంగా మాట్లాడతారు, తెలంగాణలో తెలుగు ఒకే రకంగా మాట్లాడతారు, కానీ అన్నీ తెలుగులే. సో ఇక్కడ ఏంటంటే డైలెక్ట్ అనేది ఏదైతే ఉందో ఎవ్రీ ఫైవ్ కిలోమీటర్స్ మన దేశంలో డైలెక్ట్ అనేది చేంజ్ అవుతుంటుంది. సో ఒక లార్జ్ లెర్నింగ్ మోడల్స్కి ఇవన్నీ చాలా పెద్ద ఛాలెంజెస్. ఎందుకు అంటే అది ఒక రకమైన మైండ్ మ్యాపింగ్, అంటే నాలెడ్జ్ గ్రాఫ్ అంటాం మేము. ఆ నాలెడ్జ్ గ్రాఫ్ అనే బేస్ మీద ఈ మొత్తం మోడల్స్ పనిచేస్తూ ఉంటాయి. సో నెక్స్ట్ పదం ఏం రావాలి అనే కాంబినేషన్ అది అక్కడ చెక్ చేసుకుంటూ ఉంటుంది. సో ఈ కాంబినేషన్ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. యాపిల్ అని ఉంది. యాపిల్ అనే దగ్గర ఇప్పుడు మీరు యాపిల్ అని వెంటనే మీ మైండ్లో యాపిల్ కంపెనీ లోగో కనిపించిందా, లేకపోతే ఒక రియల్ యాపిల్ కనిపించిందా? ఇప్పుడు ఇదే ప్రశ్న మీరు మిషన్కి వేసారనుకోండి, మిషన్ కూడా సేమ్ కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇప్పుడు ఈ రెండిట్లో ఏది అనేది దానికి చాలా కన్ఫ్యూజన్. అంటే మనం ఆ డేటాను ఆ రకంగా ఆ పర్టికులర్ ఇన్స్టెన్స్కి అక్కడ దాని అర్థం ఏమొస్తుంది అనే దాన్ని ట్రైన్ చేస్తూ ఉండాలన్నమాట. ఇటు ఇది ఒక ఎగ్జాంపుల్. ఇటువంటి చాలా పర్మిటేషన్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఎగ్జాంపుల్ అకౌంటింగ్ అని ఒక వర్డ్ ఉంది. ఈ అకౌంటింగ్ అనే వర్డ్ అకౌంట్స్లోని దాని అర్థం వేరు, లాలో దాని అర్థం వేరు. మీరు అదే దాన్ని తీసుకెళ్ళి మీరు కెమిస్ట్రీలో చూసారనుకోండి దాని అర్థం వేరు. అంటే ప్రతి చోట కూడా పదం ఒకటే, కానీ దాని అర్థాలు రకరకాలుగా ఆ వాడుతున్న సిచ్యువేషన్ బట్టి, వాడుతున్న సెక్టర్ని బట్టి మారుతూ ఉంటుంది.
ఓకే సార్.
సో ఇది దీనిలో ఉండే కాంప్లెక్సిటీ అండి. అందుకని మన దేశంలోని ఒక లార్జ్ లెర్నింగ్ మోడల్ తయారు చేయాలంటే ఇది ఒక క్లిష్టతరమైన కార్యక్రమం.
దేవేంద్ర గారు, భారత్లో టెక్ మార్కెట్ ఓపెన్గా ఉండడంతో చిన్న ఏఐ స్టార్టప్లు గూగుల్, మైక్రోసాఫ్ట్, మెటా వంటి దిగ్గజ కంపెనీలతో పోటీ పడలేకపోతున్నాయి. మరి మన కంపెనీలు కూడా ఎదగాలంటే ఏం చేయాలి?
కేవలం అక్కడ రిస్ట్రిక్షన్స్ ఉండటమే కాదండి, అట్ the same time ఈ క్యారెట్ అండ్ స్టిక్ పాలసీ అన్నది కేవలం పాలిటిక్స్కే రిస్ట్రిక్ట్ అయిపోయిన విధానం ఏం కాదు. టెక్నాలజీలో కూడా క్యారెట్ అండ్ స్టిక్ పాలసీ ఉండాల్సింది. మనం ఎప్పుడైతే చైనాతో కొన్ని టెన్షన్స్ పెరుగుతాయో, అట్ the same time ఇప్పుడు టర్కీకి సంబంధించి, పాకిస్తాన్కి సంబంధించి టెన్షన్స్ పెరిగినప్పుడే కాకుండా ఒక ప్రణాళికాబద్ధంగా ఇండిజీనియస్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కావచ్చు, ఏఐ టెక్నాలజీ కావచ్చు, సెమీ కండక్టర్స్ కావచ్చు, మరి ఏదైనా టెక్నాలజికల్ రెవల్యూషన్కి సంబంధించిన ఏ మార్పునైనా స్వాగతించాలి అని అనుకున్నప్పుడు ఒక విధానపరంగా ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు డిఫ్ డిఫెన్స్ పాలసీ ఉంది. అందులో ఖచ్చితంగా మన ఇండిజీనియస్ ప్రొడక్షన్లో కొన్ని ఎక్విప్మెంట్స్ని ఖచ్చితంగా ఇక్కడ తయారు చేసిన కంపెనీల నుంచినే ఆర్డర్ చేయాలి అని మనం కొన్ని పెట్టుకున్నాం. అలాగే సర్వీస్ ఓరియంటెడ్లో కూడా అలాంటిది ఉండాల్సింది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు తెలంగాణలో రీసెంట్గా అగ్రికల్చర్ ఏఐ ప్రాజెక్ట్ ఒకటి తెలంగాణ గవర్నమెంట్ స్పాన్సర్ చేస్తుంది. మనకు తెలంగాణలో యాక్చువల్గా ఏఐ స్టార్టప్స్ ఎస్పెషల్లీ అగ్రికల్చర్లో పనిచేస్తున్న ఏఐ స్టార్టప్స్ అన్నవి చాలానే ఉన్నాయి, అట్లీస్ట్ మోర్ దెన్ ten ఉన్నాయి. బట్ మనం స్టిల్ మైక్రోసాఫ్ట్కి ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు ఏఐ మనకు ఈ బిజినెస్ ఎలా ఉంటుంది అంటే demand and supply. Especially for example ఒక ఏఐ స్టార్టప్ ఇక్కడ ఒక ప్రోడక్ట్ని తయారు చేసినప్పుడు దాన్ని మార్కెటింగ్ చేసుకోవడానికి ఏ ప్లాట్ఫామ్ నుంచి యూజర్ డౌన్లోడ్ చేసుకోవడానికైనా కూడా ఒక ప్లాట్ఫామ్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు గూగుల్ ప్లే స్టోర్ ఉంది, యాపిల్ స్టోర్ ఉంది. సో అందులో ఫెయిర్ ప్లాట్ఫామ్ రూల్స్ అన్నవి పాటిస్తున్నాయా లేదా అన్నది కూడా మనం ఇక్కడ చెక్ చేసుకోవాలి. దానికోసమనే మనం ట్వంటీ థర్టీన్ కంపెనీస్ యాక్ట్ కింద కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియాని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కంపెనీస్ అన్నవి నెక్సెస్ ఉండటం వల్ల, అన్ఫెయిర్ ప్రాక్టీసెస్ ఫాలో అవ్వడం వల్ల కూడా కొద్ది వరకు మన స్టార్టప్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటిని ముందుకు రాకుండా ఆపేస్తున్నాయి ఈ నెక్సెస్ వల్ల. సెకండ్, మనకు ఇన్సెంటివ్స్ అన్నవి గవర్నమెంట్ నుంచి కాన్స్టెంట్గా అండ్ ఒక ప్యాటర్న్ ప్రకారం లాంగ్ టర్మ్ విజన్ గోల్స్తో అలాగే షార్ట్ టర్మ్ గోల్స్తో ఆబ్జెక్టివ్స్తో ఎస్టాబ్లిష్ చేసుకొని ఒక లాంగ్ టర్మ్లో సస్టైన్డ్ పాలసీ ఉంటే మాత్రమే కంటిన్యూ అవుతుంది. కేవలం కొన్ని రిస్ట్రిక్షన్స్ వచ్చినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మనకు టిక్ టాక్ని బ్యాన్ చేయడం జరిగింది at particular point of time. అప్పుడు మనకు కూ అని, మిత్రన్ అని, చిత్రాంగి అని అని కొన్ని ఆల్టర్నేటివ్స్ రావడం జరిగింది. కానీ అవి ఎంతవరకు రెవెన్యూని జనరేట్ చేశాయి, demand and supply revenue model అన్నది ఎంతవరకు సర్వైవల్ అవుతుందని ఈ ప్రిన్సిపల్స్ పైన రన్ అవుతుంది. ఎప్పుడైతే ప్రోడక్ట్ డిఫరెన్షియేషన్ కేవలం మనము ఆల్రెడీ సక్సెస్ఫుల్ అయిన వెస్టర్న్ మోడల్స్ని ఇంపోర్ట్ చేసుకొని వాటిని ఇక్కడ ప్రమోల్గేట్ చేయడానికి ట్రై చేస్తామో అప్పుడు రెవెన్యూ డిఫరెన్స్ వచ్చి ఆ ప్రోడక్ట్స్ అనేవి ఎదగ ఎదగకుండా ఉండడానికి ఆస్కారాలు ఎక్కువ ఉంటాయి. అలా కాకుండా ఇన్సెంటివ్స్ ఇచ్చి మన ఇండియనైజేషన్కి ఏదైతే సూట్ అవుతుందో వాటిని ప్రమోట్ చేయడానికి గవర్నమెంట్ నుంచి సపోర్టు, అలాగే పిపిపి మోడల్స్లో ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ని కూడా అట్రాక్ట్ చేయగలిగితే అప్పుడు ఒక సస్టైనబుల్ ఎకానమీని, ప్లాట్ఫామ్ని, జాబ్స్ని, అట్ the same time సెక్యూరిటీని కూడా క్రియేట్ చేయగలుగుతాం.
Okay sir. చంద్రశేఖర్ గారు, భారత్లో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ వంటి గ్లోబల్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లకు సమానమైన ప్రత్యామ్నాయాలు ఎందుకని అభివృద్ధి కాలేకపోతున్నాయి? కొన్ని దేశీయ ప్లాట్ఫామ్లు ఉన్నప్పటికీ కూడా అవి అంతర్జాతీయ స్థాయిలో ప్రభావం చూపలేకపోవడానికి గల కారణం ఏంటి?
చాలా మంచి ప్రశ్న అండి. యాక్చువల్గా ఈ గ్లోబలైజ్డ్ వరల్డ్లో మన ఇన్ఫర్మేషన్ ఎక్స్చేంజ్ అనేది చాలా సూపర్ ఫాస్ట్ వేలో జరుగుతుంది. ఇప్పుడు మీరు ఒక ఇండియన్ బేస్డ్ ఒక అప్లికేషన్ రాసి దాన్ని ఇండియన్ వరకు ఇండియా వరకు రిస్ట్రిక్ట్ చేసామనుకోండి, మన ఇండియన్సే చాలామంది అమెరికాలో ఉన్నారు, దుబాయ్లో ఉన్నారు, రకరకాల కంట్రీస్లో ఉన్నారు. అంటే వాళ్ళతో బ్యాక్ అండ్ ఫోర్త్ కమ్యూనికేషన్లో ఒక రకమైన ఇబ్బంది. ఇప్పుడు ఈ గ్లోబల్ బ్రాండ్స్ అన్నీ ఏం చేస్తున్నాయి అంటే మార్కెట్ని కంప్లీట్గా ఆ లెవెల్లో క్యాప్చర్ చేసినాయి. అంటే availability of these apps are accessible across the globe. So దానివల్ల చాలా ఈజీగా వాళ్ళకి ఫ్లెక్సిబిలిటీ అనేది దొరుకుతుంది. అయితే at the same time government ఖచ్చితంగా కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టాల్సిందే. ఎందుకంటే వాట్సాప్ తీసుకోండి మీరు, దానిలోని ఏం జరుగుతుందంటే మీ తాలూకా ఏవైతే దశావతారాలు ఉన్నాయో అవన్నీ కూడా వాట్సాప్కి తెలుసు. అంటే మీరు మీ మదర్తో మాట్లాడుతున్నప్పుడు ఒక రకంగా మాట్లాడతారు వాట్సాప్లో, మీరు మీ ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నప్పుడు ఒక రకంగా మాట్లాడతారు, మీ కొలీగ్స్తో మాట్లాడుతున్నప్పుడు ఒక రకంగా, ప్రొఫెషనల్గా మాట్లాడుతున్నప్పుడు ఒక రకంగా, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ కూడా వాట్సాప్కి తెలుసు.
ఇప్పుడు వాట్సాప్లో మీరు ఎప్పుడో చూస్తే కనుక మేటా రీసెంట్గా మేటాలో పనిచేసిన ఎంప్లాయీ అక్కడ అమెరికన్ సెనేట్కి ఆవిడ ప్లెడ్జ్ ఇచ్చింది ఏమని, మేటా వాళ్ళు ఈ డేటా అంతా తీసుకొని వెళ్ళి చైనాకి వేరే దేశం వాళ్ళకి అమ్మేస్తున్నాడు ఈయన అని చెప్పి. అంటే మనం ఏదైతే డేటా ఇక్కడ మనం వాడుతున్నామో వాట్సాప్లోను కానీ ఇన్స్టాగ్రామ్లోను కానీ ఈ అంతటి ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు చర్న్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ని ఎవరికి కావాలనుకుంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తున్నారు. అంటే ఇది దేశ భద్రతకి ముప్పు, ఒక వ్యక్తిగతంగా ఒక ఇండివిజువల్కి కూడా ముప్పు. సో ఈ ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు రీసెంట్గా జరిగిన కొన్ని ఇన్సిడెన్సెస్ చూస్తే కనుక మీరు వాట్సాప్లోని ఒక స్కామర్ కాల్ చేస్తారు మీకు సింపుల్గా కాల్ చేసి నేను పలానా ఇది మీరు ఏదో స్కామ్ చేశారని చెప్పి డబ్బులు తీసుకునే ప్రయత్నం ఇటువంటివన్నీ కూడా జరుగుతున్నాయి. సో వాట్సాప్ ఎందుకు రిస్ట్రిక్ట్ చేయలేకపోతుంది అంటే అక్కడ మ్యాటర్ ఆఫ్ the fact ఏంటంటే వాట్సాప్లోని ఒక ఐపీ అడ్రస్ ఏదైతే ఉంటుందో ఐపీ అడ్రస్ మన దగ్గర ఎవరైతే సంస్థలు ఉన్నాయో ఆ సంస్థలకి ఇవ్వడానికి వాళ్ళు రెడీగా లేరు. సో మన దేశానికి తాలూకా ప్రోడక్ట్స్ తయారు చేయాల్సిన అవసరం ఎందుకు ఉందంటే దీనివల్లే. ఇప్పుడు రీసెంట్గా కొంతమందిని అరెస్ట్ చేశారు ఏమని, భారతదేశం తాలూకా సీక్రెట్స్ ఏవైతే ఉంటాయో అవి కొన్ని పాకిస్తాన్ వాళ్ళకి చేరవేశారు. ఎలా చేరవేశారు? త్రూ వాట్సాప్ చేరవేశారు. అంటే ఇప్పుడు ఎప్పుడైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దాని తాలూకా అడిషనల్ డీటెయిల్స్ ఏంటంటే వాట్సాప్ ఈ రోజు వరకు నాంచుతుంది కానీ ఈ రోజు వరకు డీటెయిల్స్ ఇవ్వలేదు. సో మన దేశం తాలూకా అప్లికేషన్స్, మన దేశం తాలూకా యాప్స్ కానీ గ్లోబలైజ్డ్ వేలో, అంటే మనం యాప్ తయారు చేయాలి మనకి పనికొచ్చే విధంగా ప్లస్ ప్రపంచం మొత్తానికి పనికొచ్చే విధంగా. ఏ రోజైతే మనం ప్రపంచం మొత్తాన్ని దృష్టిలో పెట్టుకుని యాప్ తయారు చేస్తామో అది ఖచ్చితంగా ఆ యాప్ సక్సెస్ అవుతుంది. ఎందుకంటే మీరు చూస్తే వాట్సాప్ కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్ కానీ ఇవన్నిట్లో కూడా మళ్ళీ ఎక్కువ మంది పనిచేసేది ఈ టెక్నాలజీలో భారతీయులే. ప్లస్ సెకండ్ థింగ్ రీసెంట్గా అంటే చూస్తే కనుక మీరు ఈ జీపీయూస్ అనేవి మన దేశంలోకి ఇప్పుడిప్పుడే మనకి వస్తున్నాయి. అంటే రిలయన్స్ దగ్గర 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 eight hundred plus G G P Us ఉన్నాయి. కొన్ని వేరియస్ అదర్ ఆర్గనైజేషన్స్ దగ్గర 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 టూ థౌజండ్ ప్లస్ జీపీయూస్ ఉన్నాయి. అంటే మన కంప్యూటేషనల్ పవర్ అనేది పెరుగుతుంది. అదేవిధంగా మనము ఈ ఎంఎన్సీస్ ఏవైతే పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయో వాళ్ళకి ఇండియాలోనే మీరు అన్నీ ఎస్టాబ్లిష్ చేయండి, డేటా సెంటర్స్ కూడా ఇండియాలోనే పెట్టండి. అప్పుడు ఏం జరుగుతుంది, లా ఆఫ్ the land మన కంట్రీది అవుతుంది కదా. So law of the land మన కంట్రీకి ఉండేటట్లుగా ఈ పాలసీస్ అన్నీ కూడా ట్వీక్ చేస్తున్నాం. అదేవిధంగా కాలేజెస్లోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సెస్, ఈ ఎమర్జింగ్ టెక్నాలజీస్ అంటే Artificial Intelligence అవనియండి, డ్రోన్స్ అవనియండి, రీసెంట్గా జరిగిన వార్లోని ఎక్కువ డ్రోన్స్ ఏవైతే వాడారో అవన్నీ కూడా make in India drones. So ఎందుకు అంటే అక్కడ చిప్స్ ఏవైతే ఉన్నాయో అవి అంత పెద్ద ఎక్స్ట్రాడినరీ పవర్ఫుల్ చిప్స్ అవసరం లేదు. కానీ ఇటువంటి జీపీయూస్ ఏవైతే అంటే మన లార్జ్ లెర్నింగ్ మోడల్స్ వచ్చాయో అక్కడ మాత్రం మీకు G P Us H hundred machines, A hundred machines, ఇటువంటి ఎక్స్పెన్సివ్ హైలీ కంప్యూటేషనల్ పవర్ ఉండి మిషన్స్ కావాలి కాబట్టి అటువంటి దగ్గర కొంచెము డిలే జరిగింది. బట్ భారత ప్రభుత్వం దీనిపైన చాలా వర్క్ చేస్తుంది. రెండోది ఏంటంటే అంత ఖర్చు కూడా అవ్వకుండా ఇప్పుడు మన ఇస్రో వాళ్ళు ఎలాగైతే అతి తక్కువ ఖర్చుతోటి అక్కడ సొల్యూషన్స్ని కనుగొన్నారో, సో మేము కూడా కిందన రకరకాల సొల్యూషన్స్ అంటే విస్పర్ అని ఉంటుంది. విస్పర్ అని అంటే ఏంటంటే ఒక ఆడియో ఫైల్ని ఒక దగ్గర నుంచి ఆడియో వీడియోని ట్రాన్స్లేట్ చేస్తారు.
మళ్ళీ డిస్కస్ చేద్దాం సార్ వాటి గురించి. దేవేంద్ర గారు, ఏఐ టెక్నాలజీలో భారత్ మిగతా ప్రపంచంతో పోటీ పడాలంటే దానికి ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో ఎటువంటి కృషి జరగాలి? విద్యా వ్యవస్థలో ఎలాంటి మార్పులు అవసరం?
మనకు ఇది మల్టీ ప్రోన్డ్ స్ట్రాటజీ అండి. ఏదో ఒక్క అంశం వైపు కొన్ని మార్పులు తీసుకొని వచ్చి ఈ ఎకోసిస్టమ్ని మనం ఎస్టాబ్లిష్ చేయలేం. ఇందాక చంద్రశేఖర్ గారు చెప్పినట్లు కంపెనీలకి ఇన్సెంటివ్ ఇవ్వడం అన్నది ఒక ఎత్తు. దాంతోపాటు మనకు A I infrastructure A I infrastructure create చేయడం కూడా మనకు ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో చూసుకున్నట్లు కంపెనీలకి ఏదైతే అవసరమో ఆ డేటా సెంట్రలైజ్డ్ రిపాజిటరీస్, అలాగే సెంట్రలైజ్డ్ క్లౌడ్ ప్లాట్ఫామ్స్ని ఎస్టాబ్లిష్ చేయడం ఎంత ఇంపార్టెంటో, అలాగే ఈ డిజిటల్ డివైడ్ అన్నది ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఏదైనా ఒక అప్లికేషన్ యూజ్ చేయాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో వాట్సాప్తో అగ్రిమెంట్ చేసుకొని గవర్నమెంట్ సర్వీసెస్ అన్నీ వాట్సాప్ నుంచి ఇస్తున్నాం. ఎందుకని ఇండియా ఇండియన్ స్టార్టప్కి ఇవ్వలేదు? రీజన్ ఏంటి అంటే వాట్సాప్ రీచ్ ఎక్కువ ఉంది కాబట్టి. మరి ఇండియన్ స్టార్టప్స్ విధానం ఎలా ఉంటుంది? మాకు ప్రమోషన్ అంటే గవర్నమెంట్స్ ప్రాజెక్ట్స్ తమకు ఇవ్వలేదు కాబట్టి అవి ఎదగలేకపోతున్నాయి. సో ఇది ఒక విషియస్ సర్కిల్. ఇక్కడి నుంచి ఇన్సెంటివ్స్ లేవు కాబట్టి కంపెనీస్ ఎదగట్లేదు, కంపెనీస్ ఎదగట్లేదు, రీచ్ లేదు కాబట్టి వాళ్ళకి వీళ్ళు ఇన్సెంటివ్స్ ఇవ్వలేదు. సో ఇటువంటి సర్కిల్ని బ్రేక్ చేయాలి అంటే ఒకవైపు ఏఐ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఎస్టాబ్లిష్ చేయడం, ఏదైతే మనం డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్తున్నామో, మారుతున్న కాలానుగుణంగా మనం ఏఐ స్పెసిఫిక్గా కూడా ఒక పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, ఎస్పెషల్లీ ఈ డిజిటల్ డివైడ్ అన్నది ఏదైతే మనం చెప్పుకుంటున్నామో దీన్ని నిర్మూలించడానికి మరింత ఎకనామిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫైనాన్షియల్ ఎయిడ్తో పాటు ఈ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఇప్పటి నుంచినే ఏఐ బేస్డ్ లెర్నింగ్ మోడల్స్ని ఇంట్రడ్యూస్ చేయడం అన్నది చాలా వరకు అవసరం. At the same time security పరంగా మనకి ఇప్పుడు IT act ఉంది, అలాగే ట్వంటీ ట్వంటీ వన్లో ఇంటర్మీడియటరీ గైడ్ లైన్స్ తీసుకొని రావడం జరిగింది, అలాగే digital protection and data D P D P act twenty twenty three తీసుకుని రావడం. వీటన్నింటిలో కూడా డేటా లోకలైజేషన్కి అలాగే డేటా ఫ్యూడిషరీస్కి, ప్రిన్సిపల్స్కి కొన్ని రిస్ట్రిక్షన్స్ అని పెట్టడం జరిగింది. సో ఈ పాలసీస్ అన్నవి కూడా సింక్రనైజేషన్స్తో వెళ్ళాలి, నేషనల్ లెవెల్లోనూ అలాగే స్టేట్ లెవెల్లోనూ కూడా. వీటన్నింటినీ ఒక సింక్రనైజేషన్ తీసుకొని వచ్చి ఈ పాలసీస్ అన్నవి లాంగ్ టర్మ్, షార్ట్ టర్మ్ గోల్స్గా విభజించుకొని కంటిన్యూటీ మెయింటైన్ చేసి అట్ the same time ఎక్స్టర్నల్గా ఏదైతే మోడల్స్ ఉన్నాయో వాటిని ఇండియనైజేషన్ అంటే లోకల్ నీడ్స్కి కస్టమైజ్ చేయడానికి కంపెనీస్కి ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ మనకి పిఎల్ఐ స్కీమ్ని తీసుకొని వచ్చాం, one of the most successful scheme in recent times. So అలా మిగిలిన ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఏఐ అన్నది కేవలం ఎడ్యుకేషన్లోను అలాగే ఈ లాంగ్వేజ్ భాషని సర్వం, సో ఇవన్నీ కూడా లాంగ్వేజ్కి సంబంధించి కొన్ని రంగాల్లో మాత్రమే స్క్యూ అయిపోతున్నాయి. అలా కాకుండా మిగిలిన రంగాలకు వెళ్ళాలి అంటే గవర్నమెంట్ తరపున ఇన్వెస్ట్మెంట్స్, ఇన్సెంటివ్స్తో పాటు పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేయడం కూడా చాలా చాలా అవసరం.
చంద్రశేఖర్ గారు, ఇప్పటి వరకు మనం డిస్కస్ చేసుకున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ గురించి కానివ్వండి, Chat GPT, అలాగే ఈ ఏఐకి సంబంధించి మన దేశంలో మన దేశంలో తయారు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? మీరు ఆ ప్రాజెక్ట్లో భాగమై ఉన్నారు కదా సార్, దానికి సంబంధించిన అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా?
అంటే మేము మెయిన్గా స్టూడెంట్స్ని ఎంటర్ప్రెన్యూర్స్ చేయాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసిన ఎకోసిస్టంలో ఇన్నోవేషన్ అనేది ఒకటి చాలా ఇంపార్టెంట్గా తీసుకున్నామండి. ఈ ఇన్నోవేషన్స్లో మేము ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్, ఎగ్జాంపుల్గా ఎర్లీ క్యాన్సర్ డిటెక్షన్, అదొక ప్రాబ్లమ్ స్టేట్మెంట్. మనం ఒక ఏఐ మోడల్ మన సొంతగా రాసి దాని ప్రపంచం మొత్తానికి మనము సొల్యూషన్ కింద ఇవ్వగలమా? సో ఇది ఒక problem statement. Traffic management system, ఇప్పుడు అంబులెన్స్ ఒక ట్రాఫిక్లో ఇరికిపోయింది. సో దాన్ని బెస్ట్ వేలోని ఏఐ త్రూ దాన్ని అక్కడ నుంచి నియరెస్ట్ హాస్పిటల్కి ఎలా పంపించగలం? ఈ this if ఈ సో ప్రాబ్లమ్ సాల్వ్ చేసామనుకోండి, ప్రపంచం మొత్తానికి పనికొస్తుంది. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ బాడీస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఈ డ్రింకింగ్ వాటర్ బాడీ దగ్గర ఈ ట్రీ కవరేజ్ ఎంత ఉంది, ఎవరైనా వేరే ఇండస్ట్రీస్ పొల్యూట్ చేస్తున్నాయి వాటర్ని, ఆ పొల్యూషన్ లెవెల్ ఎలాగుంది, అందులో ఎటువంటి కెమికల్స్ ఉన్నాయి, ఇది ఒక రియల్ టైమ్ సినారియో. ఒక సాయిల్ ఏదైతే అగ్రికల్చర్ మన అగ్రికల్చర్ చేసే సాయిల్ ఉంటుందో ఆ సాయిల్ ఫోటో రైతు అప్లోడ్ చేస్తే ఇక్కడ ఎటువంటి పంటలు పండుతాయి, ఎటువంటి పంటలు వేయాలి, ఆ సీజన్ ప్రకారం ఎటువంటి పంటలు వేయాలి, ఎంత వాటర్ అక్కడ అవసరం ఉంటుంది, ఎటువంటి ప్రొడ్యూ ప్రొడ్యూస్ రావచ్చు, ఈ ప్రొడ్యూస్ని ఎక్కడ అమ్మవచ్చు, ఇది ఒక మోడల్ మనం తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏదైతే ఎగ్జిస్టింగ్ మోడల్స్ ఉన్నాయో ఇవన్నీ జనరిక్ మోడల్స్. ఈ జనరిక్ మోడల్ ఏంటంటే మీరు ఏమైనా క్వశ్చన్ అడిగితే అది ఆన్సర్ చెప్తుంది, మీకు అప్పటికప్పుడు సంతోషం కనిపించవచ్చు, కానీ దానివల్ల లాభం ఉండదు. సో ఏవైతే కస్టమ్ మోడల్స్ బిల్డ్ చేస్తామో మనం, ఆ కస్టమ్ మోడల్స్ పైన మేము ఫోకస్ పెట్టి ఇప్పుడు అటు స్టూడెంట్స్కి కానీ ఇటు స్టార్టప్స్కి కానీ మేము కంప్లీట్గా ఎంకరేజ్ చేస్తున్నాము ఇటువంటి మోడల్స్ తయారు చేయడానికి. రీసెంట్గా మేము ఇలాగే ఇన్ హౌస్లోని సంవాదిని అని ఒకటి తయారు చేస్తున్నాం. ఇప్పుడు ఆ వాట్సాప్కి ఒక ఆల్టర్నేటివ్ కింద అది ఇండియన్ లాంగ్వేజెస్లో ట్వంటీ టూ ఇండియన్ లాంగ్వేజెస్లో వస్తుంది. ఎవరు సైబర్ ఫ్రాడ్ దాని త్రూ చేయలేరు. ఇటువంటి చాలా రిస్ట్రిక్షన్స్ పెట్టి ఇప్పుడు మేము దగ్గర దగ్గర ఒక యాభై లక్షల మందితో దాన్ని టెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు అదంతా టెస్ట్ సక్సెస్ఫుల్ అయిన తర్వాత దాన్ని లార్జెస్ట్ స్కేల్లో దేశం అంతా రిలీజ్ చేస్తామండి. అట్ the same time అందులో ఫారెన్ లాంగ్వేజెస్ కూడా ముందే యాడ్ చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే మొత్తము అంటే మనం తయారు చేసేది మన దగ్గర ఇక్కడ ఇండియాలోని, కానీ ప్రపంచం మొత్తానికి కూడా పనికొచ్చే విధంగా ఈ అప్లికేషన్ తయారు చేస్తున్నాం. So that can be an alternative for WhatsApp. So ఇలాగా చాలా ఇనిషియేటివ్ స్టార్ట్ అయ్యండి. దాంతోపాటుగా మేము రీసెంట్గా ఇంకోటి ఏంటంటే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సెస్. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ హైలీ కంప్యూటింగ్ సర్వర్స్. దగ్గర దగ్గర ఆరు వందల ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో ఇప్పుడు ఏ హండ్రెడ్ కానీ హెచ్ హండ్రెడ్ సర్వర్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ సర్వర్స్ని యూస్ చేసి అక్కడ స్టూడెంట్స్ వాళ్ళ సొంత మోడల్స్ తయారు చేస్తున్నారు. ఎందుకంటే ఇందాక సార్ చెప్పినట్లుగా మన ఎగ్జిస్టింగ్ కొన్ని గవర్నమెంట్ ఇనిషియేటివ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఫారెన్ మోడల్స్ బేస్ చేసుకొని దానిపైన డేటాను ట్రైన్ చేస్తున్నాయి. కాదు, మనం మన సొంత మోడల్ తయారు చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మీరు ఎంత డేటా ట్రైన్ చేసినా రేపు పొద్దున్న డా వాళ్ళు ట్యాప్ కట్టేయాలనుకుంటే అక్కడ నుంచి ఆ ట్యాప్ కట్టేయచ్చు, లేకపోతే మీ డేటా మీరు ఏదైతే ఇక్కడ ట్రైన్ చేశారో ఆ డేటా అంతటి కూడా వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవచ్చు, లేకపోతే మీ కస్టమర్ ఏదైతే వాడుతున్నాడో ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా వాళ్ళకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. సో అందుకనే మన దేశం మన సొంత మోడల్ తయారు చేయాలి. ఈ సొంత మోడల్ బేస్ మీదే ఈ ఇనిషియేటివ్స్ని ముందు తీసుకెళ్ళాలి. అందుకని ఏఐ ఫర్ భారత్ కానీ ఇటువంటి ఇనిషియేటివ్స్ అన్నీ కూడా దీనిపైన పనిచేయడం జరుగుతుంది. మేము అనువాదిని అని చెప్పి ఇప్పుడు ఒక own model, small learning model, ఇది స్లోగా దీన్ని లార్జ్ లెర్నింగ్ మోడల్ చేస్తున్నాము. ఈ మోడల్స్ అన్నీ కూడా స్లోగా గ్రో అప్ అవుతున్నాయి. ఇంకొక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లోని డెఫినెట్గా మన దేశం తాలూకా మన సొంత large learning multi model multi type model వస్తుందని నమ్మకం నాకు హండ్రెడ్ పర్సెంట్ ఉందండి.
ధన్యవాదాలు సార్ చంద్రశేఖర్ గారు, ధన్యవాదాలు సార్ దేవేంద్ర గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.